కాకినాడ రూరల్ 1వ డివిజన్లో కూటమి అభ్యర్థి పంతం నానాజీ ఎన్నికల ప్రచారం. కాకినాడ రూరల్ నియోజకవర్గం 1వ డివిజన్ రమణయ్యపేట తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎలక్షన్ ప్రచారాన్ని నిర్వహించారు. పంతం నానాజీ మాట్లాడుతూ ఎలక్షన్ ప్రచారం చేయటం సగర్వంగా ఉందని, ఎందుకంటే రాబోయే రోజుల్లో మంచి చేయగలము అనే ధైర్యం మాకు ఉంది కాబట్టే ప్రచారం చేయగలుగుతున్నామని, వైసీపీకి ఆ ధైర్యం లేదని, ప్రజలైతే చెప్పులు రాళ్లు విసురుతున్నారని, ఇక వాళ్ల ఎమ్మెల్యే పరిస్థితి ఎక్కడా ప్రచారం చేయటం లేదని, ఒకవేళ చేసినా రాత్రి సమయంలో తిరుగుతున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కార్యకర్తలు, వీర మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సైకిలే గాజు గ్లాస్ అయింది. మీరు రండి, తీసుకెళ్తాను. వస్తారు ఎవరికి ఎందుకే అందుకనే తప్పనిసరిగా అందరూ కలిపి చెప్పాలి. కృష్ణ గారికి నేను మళ్ళీ వస్తాను పర్సనల్గా. కొంచెం టైం సరిపోక రాలేదు. కంపల్సరీ రెండు ఓట్లు వేసి మనం
కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గాజు గ్లాస్ గుర్తుపై వేసి అఖండ మెజారిటీతో గెలిపించు.
కంపల్సరీ అమ్మా రెండు ఓట్లు ఇస్తాను. రెండు గ్లాసులు సార్ ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ. ఇప్పుడున్న పథకాలతో పాటు ఎక్స్ట్రా ఈ పథకాలన్నీ కూడా వస్తాయమ్మా.
అవకాశం లేదా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఒకసారి చెప్తే చేసే మనుషులు వీళ్ళు. అలాగే స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాది 15,000 రూపాయలు వేస్తానని చెప్తా ఉన్నారు. ప్రతి రైతుకు 20,000 ఆర్థిక సాయం సంవత్సరానికి చేస్తానని చెప్తా ఉన్నారు. ప్రతి ఇంటికి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు, ప్రతి స్త్రీకి నెలకి 1,500 రూపాయలు ఇస్తానని చెప్తా ఉన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం చేస్తా ఉన్నారు.
అలాగే అనేక రకమైనటువంటి కార్యక్రమాలు కేవలం 6 మటుకే ఉన్నాయి. ఏంటి అతనిలాగే మీరు వెళ్తా ఉన్నారా, అభివృద్ధి మానేసి పథకాల మీద వెళ్తా ఉన్నారంటే వెళ్తా ఉన్నాం. మేము సంపద సృష్టించి పథకాలు చేస్తాం, అంతే తప్పి అప్పులు చేసి పథకాలు చేయమని చెప్పి చెప్తా ఉన్నాం. ఈవేళ 12.5 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రంలో ఇక్కడ కనపడుతున్న ప్రతి ఒక్కటి చొక్కా ప్యాంటు కూడా నువ్వు తనఖా పెట్టేశావు. ఆ పరిస్థితి మేము రానివ్వకుండా ఖచ్చితంగా సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టించడానికి ఇంత పొడుగు కోస్ట్ ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో సంపద సృష్టించడం అనేది చాలా చిన్న విషయం. అది నీకు చేత కాదు, సంపద దోచుకోవడం ఒకటి నీకు చేతనను. మేము సృష్టించి ప్రజలకు పంచిపెట్టడం జరుగుతుంది. అలాగే అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది తెలియజేస్తాం.
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి అయినటువంటి మా పంతం నానాజీ గారితో 1వ వార్డులో ప్రచారం కొనసాగిస్తున్నాం. ఖచ్చితంగా నానాజీ గారికి ఇక్కడ ఈ రోజులో వచ్చిన సర్వే ప్రకారం 45,000 నుంచి 50,000 వరకు మెజార్టీ వస్తుందని చెప్పి ఖచ్చితంగా అన్ని ఛానల్లోనే తేల్చి చెప్పారు. ఈరోజు మా సోదరులందరికీ ఒకటే వినిపిస్తున్నాం, మనం 50,000 మెజార్టీతో నెగ్గుతున్నాం కదా అని చెప్పి మీరెవరూ రిలాక్స్ అవ్వకుండా నానాజీ గారికి ఇంకా అత్యంతగా కృషి చేసి ఇంకా అంతకన్నా మెజార్టీ తీసుకురావాలని చెప్పి మన కూటమి ఎంత బలమైందో అందరూ తేల్చి చెప్పాలని చెప్పి అవతల వైసీపీ నాయకులకు బుద్ధి వచ్చేలాగా మనం చెయ్యాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు సూపర్ 6 పథకాలతో మేము ముందుకెళ్తున్నాం. మహిళలు హారతలు పడుతున్నారు. ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా మహిళకి ఉచిత ప్రయాణం కలిగించేటట్టు, ప్రతి మహిళకి 3 గ్యాస్ సిలిండర్లు, ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చేటట్టు, అదేవిధంగా ప్రతి మహిళకి 18 సంవత్సరాల మహిళ దాటిన వెంటనే 1500 రూపాయలు ఇచ్చేటట్టు, ప్రతి మరి చదువుకున్న పిల్లలకి ఎంతమంది ఉంటే అంతమందికి మరి సంవత్సరానికి ఒక్కొక్కరికి ఎంతమంది ఉన్నా అంతమందికి ఒక్కొక్కరికి కూడా 15,000 ఇచ్చేటట్టు చంద్రబాబు నాయుడు గారు మహిళా పథకం మహాశక్తి రూపంలోని అద్భుతంగా ప్రకటించారు. అదేవిధంగా ఈరోజు రాష్ట్రం బాగుండాలంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి పాలన రావాలి. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిపి మరి పీఠం ఎక్కాలని చెప్పి జనం అందరూ కోరుకుంటున్నారు ఏకపక్షాన. ఖచ్చితంగా పంతం నానాజీ గారు 45,000 నుంచి 50,000 మెజార్టీతో ఈరోజు కాకినాడ రూరల్లో ప్రభంజనం సృష్టించారు అని చెప్పి మరి అతిశయోక్తి కాదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను.